మనిషి ధర్మ మార్గంలో పయనిస్తే అతడే దైవం, ఆ దైవమే రాముడు. రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్న శుభ సందర్భంలో రామ భక్తులందరికీ జై శ్రీరామ్. శ్రీరామనామాలు శతకోటి, శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి, శ్రీరామనామాలు శతకోటి.
అల అయోధ్యపురంలో జనవరి 22 రోజంతా మీ సాక్షి టీవీలో.
మనిషి ధర్మ మార్గంలో పయనిస్తే అతడే దైవం, ఆ దైవమే రాముడు. రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్న శుభ సందర్భంలో రామ భక్తులందరికీ జై శ్రీరామ్. శ్రీరామనామాలు శతకోటి, శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి, శ్రీరామనామాలు శతకోటి.
అల అయోధ్యపురంలో జనవరి 22 రోజంతా మీ సాక్షి టీవీలో.